నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. రేపు జూలై ఇరవై మూడవ తేదీ ఎంతో శక్తివంతమైన మాసశివరాత్రి మొదలుకొని మిథున రాశి వారికి జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. జూలై నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో మీరు ఖచ్చితంగా ఈ మార్పులు అయితే చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు రేపు జూలై ఇరవై మూడవ తేదీ శక్తివంతమైన మాస శివరాత్రి మొదలుకొని మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన అదృష్టం లభిస్తుంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి గలవారుగా ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశికి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్నైనా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథునరాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వల్ల, బంధువుల వల్ల చాలా ఇబ్బందులు పాలవుతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఆ విధంగా గతం గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా అధికంగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర లేమి వంటి సమస్యలు అయితే వీరు ఎదుర్కొనాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి.
ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారు అహర్నిశలు చేసే మీరు చేసే కృషికి చాలా చక్కటి ఫలితాలు దక్కుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. బంధువులతో సఖ్యతగా ఉండండి. శ్రీ ఆంజనేయ స్వామివారిని ఆరాధించండి. మీకు శ్రేయస్సు లభిస్తుంది. వ్యాపార నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రణాళికతో పనిచేయండి. మంచి లాభాలు వస్తాయి. మనోబలంతో ఉత్సాహంగా బాధ్యతలు నిర్వర్తించండి. ప్రతి పనిలో విజయం కనిపిస్తోంది. ధన ఆదాయ మార్గాలు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ మొహమాటం కారణంగా ఆర్థికపరమైన ఇబ్బందులు రాకుండా చూసుకోండి. స్థిరాస్తుల వృద్ధికి నిర్ణయాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో శ్రద్ధతో ఆటంకాలన్నీ కూడా తొలగుతాయి. మీకు ఈ వారం మధ్యలో సమస్య పరిష్కారం అవుతుంది. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో పనిచేస్తాయి. శ్రీ లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయడం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. మీ జీవితం తిరుగులేని విధంగా ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ సమయం మీ యొక్క వైవాహిక జీవితం మరియు భాగస్వామ్య సంబంధాలు కూడా చాలా బాగుంటాయి. మీ రాశిలో ఉన్న గురువు నేరుగా మీ యొక్క ఏడవ ఇంటిని చూడడం వలన మీ జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. వారి నుండి మీకు పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. అయితే మీ మూడవ ఇంట్లో కేతువు ఉండడం చేత తోబుట్టువులతో సంబంధంలో కొంత దూరం లేదా వాదనలు జరగవచ్చు. ఈ సమయం చివరిలో అంటే జూలై నెల ఇరవై ఎనిమిది కుజుడు మీ నాలుగవ ఇంట్లోకి ప్రవేశించడం వలన గృహంలో కొంత అశాంతి కలగవచ్చు. మీ భాగస్వామి మద్దతుతో ఈ సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. ఆరోగ్యం పట్ల ఈ నెలలో గురువు మీ రాశిలో ఉండడం చేత మీకు ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. పెద్ద అనారోగ్యాలు ఏవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. అయినప్పటికీ మూడవ ఇంట్లో కేతువు కుజుల ప్రభావం వలన ధైర్యం దుస్సాహసంగా మారి చేతులు లేదా భుజాలకు సంబంధించి చిన్న చిన్న గాయాలు అయితే కావచ్చండి. ఈ నెల ఈ సమయంలో ఈ రాశి వారి జీవితంలో విద్యార్థులకు ఏకాగ్రతను పరీక్షించే విధంగా ఉంటుంది. మీ విద్యాకారకుడైన శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత చదువు కన్నా కూడా ఇతర వినోదాలు, స్నేహితులపైన మనసు మళ్ళీ అవకాశం ఉంటుంది. అయితే మీ రాశిలో ఉన్న జ్ఞానకారకుడైన గురువు మీ యొక్క ఐదవ ఇంటిని చూడడం వలన మీకు ఒక వరం లాంటిదనే చెప్పాలి. మీరు పరధ్యానాన్ని జయించి కాస్తంత కష్టపడినట్లయితే చాలు, పరీక్షల్లో చాలా అద్భుతమైన ఘన విజయాల్ని, ఘన ఫలితాలను కూడా సాధిస్తారు. గురువు అనుగ్రహం కారణంగా కష్టమైన సబ్జెక్టులు కూడా సులభతరంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఉద్యోగ వృత్తి జీవితం చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకి ఇది ఒక పరివర్తన కాలము. ఈ రాశి వారికి పదవింట్లో శని సమయ సంచారం అంటే శశియోగం కారణంగా మీకు ఊహించని బాధ్యతలు, అధికారాలను తెచ్చిపెడుతుంది. మీ పైన పనిభారం విపరీతంగా పెరిగినప్పటికీ దానిని సమర్థవంతంగా నిర్వహించి అందరి మన్ననలు పొందుతారు. మీ రాశిలో ఉన్న గురువు మీకు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే వివేకాన్ని ఇస్తాడు. ప్రమోషన్లు లేదా కీలకమైన ప్రాజెక్టులకు నాయకత్వం వహించే అవకాశాలు కూడా ప్రబలంగా ఉన్నాయి. అయితే శని ప్రభావం కారణంగా మీ పై అధికారులతో కొన్ని అపార్థాలు రావచ్చు. మీరు కొంచెం ఓపికగా, వ్యూహాత్మకంగా వ్యవహరించడం ద్వారా ఈ పరిస్థితిని అయితే మీరు అధిగమించే ప్రయత్నాలు కూడా చేయవచ్చు.
చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువగా ఉంటుంది. ప్రేమ ఒకరితోనూ వివాహం మరి ఒకరితోనూ కూడా వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ వీరి విషయాలు ఎవరికి కూడా తెలియకుండా జాగ్రత్త వహిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా దక్కుతుంది. వీరు తమ భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయం హృదయమును సమర్పించుట జరగాల్సి ఉంటుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యము వీరు కలిగి ఉంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు వీరు చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా వీరు చాలా మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో మంచి నైపుణ్యత ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనము, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని ప్రావీణ్యత కలిగి ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడంలో కూడా వీరికి ప్రత్యేకమైన కౌశలం కూడా ఉంటుంది. మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ గౌరవం, విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రం కూడా వెనకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. దానిని కొత్తగా ఎక్కువగా నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ కూడా మరెవ్వరికి కూడా ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా సరే వీరికి సందేహం అధికంగా ఉంటుంది. ఆ పని చేయొచ్చా, చేయకూడదా, ఆ పని చేస్తే ఏమవుతుంది, చేయకుంటే ఏమవుతుంది, ఇలా ప్రతి ఏ పని చేసినా సరే వారికి ఒక సందేహము ఒకంత భయంగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.